ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది notification today. Notification today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్రతిరోజు నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఈ వీడియోలో 148 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ సంబంధించిన విద్యార్హతలు ఏంటి, వయసు ఎంత ఉండాలి, సెలెక్ట్ అయినట్టయితే జీతం ఎంత ఇస్తారు, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా 16 రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఖాళీల వివరాలు, విద్యార్హతలు తెలుసుకుందాం. ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ విభాగంలో డిఆర్డిఓలో అయితే 35 వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 16, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 3, ఓబీసీ వాళ్ళకు 9, ఎస్సీ వాళ్ళకు 5, ఎస్టీ వాళ్ళకు 2 ఉన్నాయి. ఏడిఏకి సంబంధించి 3 పోస్టులు ఉన్నాయి. డబ్ల్యూఈఎస్ డబల్ఈకి సంబంధించి 2 పోస్టులు ఉన్నాయి. వీటికి సంబంధించిన విద్యార్థులు at least first class degree in engineering లేదా technology in electronics, communication engineering నుండి ఫస్ట్ క్లాస్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ఉండాలి. మెకానికల్కి సంబంధించి మెకానికల్ ఇంజనీరింగ్లో డిఆర్డిఓలో 33 పోస్టులు ఉన్నాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీలో 14 ఉన్నాయి. ఏడిఏకి సంబంధించి ఒక పోస్టు ఖాళీగా ఉంది. వీటికి first class degree, bachelor degree engineering, technology and mechanical engineering complete చేసిన వారు అర్హులు. కంప్యూటర్ సైన్స్ సంబంధించి డిఆర్డిఓలో 29 పోస్టులు ఉన్నాయి. ఏడీలో 3 పోస్టులు ఉన్నాయి. సిఎంఈకి సంబంధించి ఒక పోస్టులు ఉన్నాయి. డబ్ల్యూఈ ఎస్డబ్ల్యూఈలో ఒక పోస్టు ఖాళీ ఉంది. వీటికి విద్యార్థులు వచ్చేసి first class degree in engineering or technology, computer science నుండి కంప్లీట్ చేసి ఉండాలి. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ సంబంధించి డిఆర్డిఓలో 6 పోస్టులు ఉన్నాయి. సిఎంఈలో ఒక పోస్ట్ ఉంది. వీటికి కూడా same first class engineering degree కలిగి ఉండాలి. మెటీరియల్ ఇంజనీరింగ్, మెటీరియల్ సైన్స్ సంబంధించి డిఆర్డిఓలో 4 ఉన్నాయి. ఏడిఏలో ఒకటి ఉంది. వీటికి విద్యార్థులు వచ్చి బ్యాచిలర్ డిగ్రీ ఇంజనీరింగ్ టెక్నాలజీ నుండి కంప్లీట్ చేసి ఉండాలి. ఫిజిక్స్ సంబంధించి 4 పోస్టులు ఉంది, డిఆర్డిఓలు ఉన్నాయి. కెమిస్ట్రీకి సంబంధించి డిఆర్డిఓలో 3 పోస్టులు ఉన్నాయి. కెమికల్ ఇంజనీరింగ్ సంబంధించి డిఆర్డిఓలో 3 పోస్టులు ఉన్నాయి. ఏరోనాటికల్ ఏరోస్పేస్ ఇంజనీరింగ్ సంబంధించి డిఆర్డిఓలో 5 పోస్టులు ఉన్నాయి. ఏడిఏలో ఒక పోస్ట్ ఉంది. విద్యార్థులు first class bachelor degree in engineering, technology, aeronautical engineering complete చేసి ఉండాలి. మ్యాథమెటిక్స్ సంబంధించి డిఆర్డిఓలో 2, సిఎంఈలో ఒకటి ఉంది. సివిల్ ఇంజనీరింగ్ సంబంధించి డిఆర్డిఓలో ఒకటి ఉంది. బయోమెడికల్ ఇంజనీరింగ్ సంబంధించి డిఆర్డిఓలో 2 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఎటోమాలజీకి సంబంధించి ఏఎఫ్ఎంసీలో ఒక పోస్ట్ ఉంది. బయోస్టాటిక్ సంబంధించి ఏఎఫ్ఎంసీలో ఒక పోస్ట్ ఉంది. క్లినికల్ సైకాలజీకి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. సైకాలజీ సంబంధించి 3 పోస్టులు ఉన్నాయి. టోటల్గా 148 పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థుల వయసు అన్రిజర్వ్ కేటగిరీలో అయితే 35 సంవత్సరాలు, ఓబీసీ కేటగిరీలో అయితే 38, ఎస్సీ ఎస్టీ కేటగిరీలో అయితే 40 సంవత్సరాల వరకు అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల నుండి అప్లికేషన్ నుండి స్క్రూటినీ చేసి వారికి అయితే పోస్టింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఏ సంస్థ నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Recruitment and Assessment Centre RAC DRDO నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. నోటిఫికేషన్ ద్వారా డైరెక్ట్ రిక్రూట్మెంట్ పోస్టులు సైంటిస్ట్ బి పోస్టులను భర్తీ చేస్తున్నారు. టోటల్గా 148 వేకెన్సీస్ ఉన్నాయి. సైంటిఫిక్ బి ఇన్ డిఆర్డిఓలో 127 ఉంటాయి. సైంటిఫిక్ ఇంజనీరింగ్ బి ఇన్ ఏడిఏలో 9 పోస్టులు ఉన్నాయి. తర్వాత సైంటిస్ట్ బికి సంబంధించి 12 పోస్టులు ఉన్నాయి. టోటల్గా 148 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేయండి. Thank you for watching.